ఒకసారి ఒక ప్రాంతంలో ఒక చర్చ్ ఉంది. సేవకులు కొత్తగా ప్రాంతానికి వచ్చారు. సంఘాన్ని అతనికి అప్పగించినప్పుడు ఆయన సంఘ బాధ్యతలు స్వీకరించారు. సంఘంలో అందరూ కూడా నిరుత్సాహంగా, నిరాశగా, ఏమీ పట్టనట్టుగా నమ్మకార్థపు స్థితిలో చాలామంది ఉన్నారు. ఆ పాస్టర్ గారు కొంతమందిని కలుసుకుని, అమ్మా ఏంటమ్మా మీరు దేవుని మందిరానికి సరిగా రావట్లేదు, ఆసక్తి లేదు, ప్రార్థన చేయట్లేదు, వాక్యం చదవట్లేదు, సహవాసం పట్ల మీకు ఆసక్తి కనబట్టలేదు, ఏంటి సంగతి అంటే అందరూ ఒకటే మాట, చర్చిలో ఉన్న అందరూ, ఏముందండి పాస్టర్ గారు సంఘం చచ్చిపోయింది కదండి అని మొదలెట్టారు. సంఘం చచ్చిపోయింది, నా ప్రక్క సహోదరు అలా ఉంటుంది, మా ఎదిరింటోళ్ళు ఎలా ఉంటారు, ఆ బ్రదర్ అలా ఉంటాడు, ఈ బ్రదర్ ఎలా ఉంటాడని వాళ్ళని వీళ్ళని వీళ్ళని వాళ్ళని చూసి సంఘంలో జీవం లేదండి, చచ్చిపోయిందండి అనే మాట అందరూ వాడడం మొదలుపెట్టారు. అప్పుడు దేవుని సేవకుడికి ఆదివారం, సరే సంఘం చచ్చిపోయింది కాబట్టి సమాధి కార్యక్రమం నిర్వహిద్దాం, ఆ ఫ్యూనరల్ సర్వీస్ నిర్వహిద్దాం, ఫలానా రోజున మనందరూ కూడా సంఘ భూస్థాపిత కార్యక్రమాన్ని నిర్వహిద్దాం, మీరందరూ వచ్చేసేయండి అన్నారు. చర్చ్ అందరూ కూడా సంఘం చచ్చిపోయిందనే మాట వాడుతున్నారు కానీ భూస్థాపితం కూడా ఉంటుందా, బరియల్ కార్యక్రమం కూడా ఉంటుందా, ఇదేంతో చూద్దామని చెప్పి ఎప్పుడూ లేనంతమంది ఆ భూస్థాపిత కార్యక్రమానికి వచ్చారు. చాలామంది కిటకిటలు ఆడిపోతున్నారు. పాస్టర్ గారు, కొత్త పాస్టర్ గారు వచ్చారు, సంఘాన్ని సమాధి చేస్తారట, చూద్దాం ఏం జరుగుద్దని. సరే వీళ్ళందరూ వచ్చేసరికి ఆ దేవుని సేవకుడు ఒక సమాధి పెట్టెను తయారు చేసి పెట్టాడు. ఓ ప్లేస్లో దాన్ని ఉంచిన తర్వాత ఆ క్రిస్టియన్ బరియల్ కార్యక్రమంలో ఆ కాఫిన్ ఉంటుంది కదా, సమాధి పెట్టె, దాన్ని తయారు చేసి ఒక టేబుల్ మీద ఉంచారు. ఉంచిన తర్వాత ఆయన అన్నాడు, సమాధి చేస్తున్నాము సంఘాన్ని, చేసే ముందు అందరూ ఒక్కసారి వచ్చి ఆ పెట్టెలో ఉన్న సంఘాన్ని చూడండి అన్నాడు. ఆ కాఫిన్లో ఉన్న చర్చ్ని లేదా సంఘాన్ని మీరు చూడండి, అందరూ చూసిన తర్వాత తీసుకెళ్ళి సమాధి చేద్దాం అన్నాడు. వెంటనే పురుషులు బయలుదేరారు. ఆ సమాధి పెట్టెలో ఉన్న సంఘం చచ్చిపోయిందట, ఎలా ఉందామో చూద్దామని చెప్పి బయలుదేరారు. ఒక్కొక్కళ్ళు వస్తున్నారు, పెట్టెలో తొంగి చూస్తున్నారు, మారు మాట్లాడకుండా వెళ్ళిపోయి సైలెంట్గా కూర్చుంటున్నారు. ఎవరేం మాట్లాడటంలా. పురుషులేంటి ఇంత సైలెంట్ అయిపోయారని చెప్పి స్త్రీలు బయలుదేరారు. వాళ్ళు కూడా రకరకాల ఉద్దేశాలతో వచ్చారు, సమాధి పెట్టిని చూస్తున్నారు. చూడగానే వెళ్ళి ఎవరి ప్రాంతంలో వాళ్ళు నిశ్శబ్దంగా కూర్చుని పోతున్నారు. ఈ లోపల యవనస్తులు వచ్చారు, మేము కూడా చూడాలి కదా, వీళ్ళు పురుషులు స్త్రీలు పెద్దలు కొంచెం కంగారు పడ్డారు, మేము ఆ సమాధి పెట్టిని చూస్తామని చెప్పి వాళ్ళు కూడా వచ్చి చూస్తూ ఉన్నారు, సైలెంట్గా వెళ్ళి కూర్చుంటున్నారు. వాళ్ళు కూడా ఎవరు మాట్లాడడం లేదు. చివరిలో సంఘ పెద్దలు కూడా వచ్చారు, వారు కూడా చూసి వాళ్ళు కూడా కూర్చున్నారు. ప్రతి ఒక్కరి ముఖాల్లో ఒకలాంటి విషాదం, ఒకలాంటి సీరియస్నెస్ కనబడుతుంది.
ఎందుకు వాళ్ళందరూ కూడా అలా అయిపోయారని ఆలోచన చేస్తే, ఈ సేవకుడు సంఘాన్ని సమాధి చేద్దామని పిలిచిన సేవకుడు, ఎందుకంటే అందరూ సంఘం చచ్చిపోయింది చచ్చిపోయింది అంటున్నారు కాబట్టి ఈయన ఏం చేశారంటే ఆ సమాధి పెట్టెలో ఒక మిర్రర్ను ఉంచాడు, ఒక అద్దాన్ని ఉంచాడు ఆయన. ఆ అద్దాన్ని ఉంచి ఆ మిర్రర్ నుంచి ఆయన వాళ్ళందరినీ పిలిచాడు. ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ అద్దాన్ని చూడడం, ఎవరి ముఖం కనబడుతుందో వారు వెళ్ళి సైలెంట్గా కూర్చుంటున్నారు. సేవకుడు చేసిన మంచి పని ఏంటంటే, సంఘం చచ్చిపోయింది చచ్చిపోయింది అంటే ఏం చచ్చిపోయింది సంఘం? ఎవరు చనిపోతే సంఘం చనిపోయినట్టు? నువ్వు నేను కదా సంఘం అంటే. మందిరం అంటే మనం కట్టుకున్న ప్రాకారాలు కాదు, కానీ మందిరంలో ఉన్న మనం కదా దేవుని సంఘం, నిజమైన సంఘం. సంఘం చనిపోయిందంటే నువ్వు చనిపోయినట్టు లెక్క, సంఘం ఉజ్జీవింపబడుతుందంటే నువ్వు ఉజ్జీవంపడుతున్నట్టు లెక్క. సంఘాన్ని అంతటిగా పాఠాన్ని నేర్పించాలనుకున్నాడు. వాళ్ళందరూ వెళ్ళారు, విషాదవదనంతో కూర్చున్నారు. సేవకుడు ప్రసంగాన్ని అందుకున్నాడు. ఆ రోజున శక్తివంతమైన సందేశం దేవుని సేవకుడు అందిస్తుంటే, బలమైన కార్యాలు ఆ ప్రాంతంలో జరుగుతుంటే అనేక మంది క్రీస్తు ప్రేమను అర్థం చేసుకుని ప్రభు కృపలో వర్ధిల్లారు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఎంత అద్భుతం జరిగింది అంటే, ఎంత ఆశ్చర్యకార్యం జరిగిందంటే, ప్రభు యొక్క ప్రేమను అందరూ కూడా ఆ రోజు తెలుసుకుని, సంఘము అంటే మనమే, దేవుని బిడల సమూహం, క్రీస్తు రక్తము ద్వారా కడగబడిన సమూహం కనుక ఆ సమూహంలో ఉన్న వారందరూ కూడా దేవుని చిత్త ప్రకారం ముందు కొనసాగాలని ఆశించి ప్రతి ఒక్కరు ముందు కొనసాగారు. ఎంతోమంది దీవెన పొందడానికి దేవుడు సహాయం చేశాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో జీవంగల దేవుని సంఘంలో మనందరూ కూడా జీవిస్తున్నాం కనుక ప్రభు కృపలో వర్ధిల్లుదాం. దేవుని కార్యాలు స్పష్టంగా మనందరం చూద్దాం.